కర్నూలు జిల్లా నందికొట్కూరులో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ సీపీఎం పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో నందికొట్కూరులోని పటేల్ సెంటర్ వద్ద రైతులు, నాయకులు రెండు గంటల పాటు రాస్తారోకో నిర్వహించారు. రైతు సంఘం మండలాధ్యక్షుడు తారేష్ అధ్యక్షతన జరిగింది. అగ్రికల్చర్ ఏడీ వచ్చే వరకు ఆందోళన విరమించబోమని నాయకులు భీష్మించుకోవడంతో పోలీసులకు ఆందోళనకారులకు మధ్య తోపులాట జరిగింది. నిరసనకారులు బస్సులకు అడ్డంగా పడుకుని తమ నిరసన తెలిపారు. చివరికి అగ్రికల్చర్ ఏడీ ఏవో వచ్చి హామీ ఇవ్వడంతో పాటు వినతిపత్రం స్వీకరించడంతో ధర్నా కార్యక్రమాన్ని విరమించారు. ఈ సందర్భంగా ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు ఏ రాజశేఖర్, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఎం నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర రెండు వేల నాలుగు వందలకు మొక్కజొన్న కొనుగోలు చేస్తామని కేవలం మాటలు చెప్పి కాలయాపన చేస్తుందని ఆరోపించారు. నెల రోజుల నుంచి పంట కోతలు కోసి పెట్టుబడి, అప్పుల ఒత్తిడి తట్టుకోలేక రైతులు తమ మొక్కజొన్న పంటను వ్యాపారస్తులకు, మధ్య దళారులకు కేవలం పద్నాలుగు నుంచి పద్దెనిమిది వందలకే అమ్ముకుని నష్టపోతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
నీళ్ళు తాగుతావా?
రావాలి ఏడి గారు వెంటనే, రావాలి ఏడి గారు వెంటనే, రావాలి ఏడి గారు వెంటనే, రావాలి ఏడి గారు వెంటనే.